డెఫినెట్ గా చేపిస్తాం. ప్రతి ఒక్క కబ్జాని బయటికి తీస్తాం. 1,30,000 కోట్లు 1,30,000 కోట్లు. ఎంత బాగా మాట్లాడారు? సీఎం గారి గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. సీఎం గారి గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. ఎందుకు మాట్లాడారు? రికార్డు తీయండి, రికార్డు తీయండి, రికార్డు తీయండి. సీఎం గారి గురించి ఎందుకు మాట్లాడారు? సీఎం గారి గురించి ఎందుకు మాట్లాడారండి? ఎందుకు మాట్లాడారు? మేము ఎలా చేయాలి? డెఫినెట్గా డెఫినెట్గా సీఎం గారి గురించి మీరు ఎవరన్నా మాట్లాడటానికి? ఆయన మాట్లాడతాడు సీఎం గారి గురించి. మేము ఇంకా మాట్లాడాల. 5 సంవత్సరాలు మీరు చేసిన వినాశనం మామూలుగా కాదు. హక్కు ఉందంటున్నాను ఎవరికైనా. గత ప్రభుత్వంలో ఉన్న పార్టీకి మీకు హక్కే లేదు మాట్లాడటానికి. మేము చక్కదిద్దుతున్నాం.
గారిని ప్రపోజ్ చేయడం జరిగింది. పనుల స్థాయి కమిటీ 7వ స్థాయి కమిటీ గౌరవ శాసనసభ్యులు పెందుర్తి వారు, గతంలో అన్నంరెడ్డి అదీప్ రాజు గారు ఉండేవారు, ప్రస్తుతం శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారిని ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ ప్లేస్లో శ్రీ రేగం మత్స్యలింగం గారిని ప్రపోజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుల్ని కంటిన్యూ చేయడానికి గౌరవ జెడ్పీటీసీ సభ్యులకు ఆమోదమేనా? ఆమోదమైతే ఓకే చెప్తే కంటిన్యూ చేయవచ్చు.
తదుపరి ఎజెండాలో మూడవ అంశము ప్రశ్నలు సమాధానాలు. గతంలో మనం మన తాలూకు సమావేశాన్ని కోడ్ ఉన్న సమయంలో మనం సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చేసిన కారణం చేత ప్రశ్నలు సమాధానాలు ఆ మీటింగ్లో ఎటువంటివి అరైజ్ కాలేదు కాబట్టి ఆ ప్రశ్న అనేది మూడో ఐటమ్ ముందుంచవలసినటువంటి ఉత్తర్వులు. ఈ నాలుగో అంశానికి సంబంధించి చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, ఈ జిల్లా పరిషత్ సంబంధాల మార్పు కానీ వీటి అంటే జిల్లా పరిషత్
సిఓ గారు చెప్పింది ఓకే కదా? అది మనం మార్పు కాదు మనకి
నిర్వహించినట్లయితే వాటిని సభ దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి సంబంధించి చిన్న అంశాలు సర్వీస్ రూల్స్ 1998కి చిన్న మార్పు చేయడం జరిగింది.
మా మండల పరిషత్లో కూడా దానికి బదులుగా
జూనియర్
మార్చడం జరిగింది.
అంటే సీనియర్ అసిస్టెంట్ గతంలో ఉండేవారు, అలాగే యూడీఏ టైపిస్ట్ అనే పేర్లు ఉండేవి. ఆ రెండు పేర్ల స్థానంలో.
అయితే మేడం గారు, మాకు జిల్లా పరిషత్కి సంబంధించి ఒక్క స్కూల్సే ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్. అయితే ఆ స్కూల్కి సంబంధించి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనకి కాంట్రాక్టర్స్ వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఇష్టానుసారం కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి స్పేస్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేయలేకపోతున్నాం. కనుక మనకున్నటువంటి స్కూల్స్లో దానికి ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి నెక్స్ట్ 10 ఇయర్స్కి ఈ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది ఒకవేళ మనం కన్స్ట్రక్షన్కి వెళ్తే అన్నది ఒక ప్లాన్ రెడీ చేసి పెడితే అది స్కూల్లో కంపల్సరీ డిస్ప్లే అయ్యి ఉండాలి మేడం. దానివల్ల ఏమవుతుందంటే కాన్సిక్వెంట్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకుని వెళ్తే ఒక స్ట్రక్చరు, మంచి స్ట్రక్చర్ వస్తుంది మేడం. మనం ఉదాహరణకి మనకి దాడి ఇంజనీరింగ్ కాలేజ్ మీరు ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు మేడం. ఇనీషియల్గా ఒక్క ఫ్లోర్ స్టార్ట్ అయింది, సబ్సీక్వెంట్గా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక మ్యాసివ్ స్ట్రక్చర్ అయింది. సో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, పెద్దలందరినీ రిక్వెస్ట్ చేసేది, ఒక మాస్టర్ ప్లాను ప్రతి స్కూల్స్లో కూడా ప్రిపేర్ చేసి పెడితే కాంట్రాక్టర్స్ అది చూసుకొని ఫర్దర్ కన్స్ట్రక్షన్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తాను మేడం. నేను గాజువాకలో గత 2014 నుంచి 19 మధ్యన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గాజువాకలో ఉన్నటువంటి ఏదైతే హై స్కూల్స్ ఉన్నాయో హై స్కూల్స్ అన్నింటిలో కూడా మాస్టర్ ప్లాన్ రెడీ చేసి పెట్టాం మేడం. కనుక దాన్ని అలా చేసుకెళ్తే బాగుంటుందని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం. తర్వాత మనకి ఎప్పుడైనా సరే మన స్కూల్ కబ్జా అయింది అనుకోండి, మనం పోలీస్ స్టేషన్కి ముందు కంప్లైంట్ ఇవ్వాలి. నేను ఎందుకంటే నేను ఇక్కడ ప్రస్తావించట్లేదు మేడం, ఖచ్చితంగా అది నేను అసెంబ్లీలో ప్రస్తావన చేద్దాం అనుకుంటున్నారు మీరు యాక్షన్ ఇనిషియేట్ చేయకపోతే. తొంగలం అనే గ్రామంలో స్కూల్ ఒకటి కబ్జాకు గురైంది. దానికి ముందు 1 ఇయర్ బ్యాకే కంప్లైంట్ వచ్చింది, దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. విత్ ఫోటో ఎవిడెన్స్ పెడితే దాని మీద దయచేసి ఇంకా ఎక్కువగా ప్రస్తావన చేయదలుచుకోలేదు. దాని మీద ఎంక్వైరీ చేసి కబ్జా గురైందా లేదా అనేది దానివల్ల ఎవరైతే చేశారో వాళ్ళ మీద కేసు పెట్టి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాను.
గాజువాక అండి, గాజువాకలో అదే ఇప్పుడు మీరు అన్నారు ఫస్ట్, మీరు ఏదైతే ఈ కాంట్రాక్ట్లు అనే వాళ్ళు అంటే అది ఒక ప్లాన్ లేకుండా కడుతున్నారు అనేది నా నోటీస్లో వచ్చింది.
గాజువాక మేడం,
ఇప్పుడు చెప్పిన విషయాలు అయితే నా దగ్గరికి రాలేదు.
దయచేసి అదే కంప్లైంట్ అయితే వెళ్ళింది ఉంది మేడం లాస్ట్ ఇయర్.
అదే నా వరకు రాలేదు.
దయచేసి దాని మీద అందుకే ఇప్పుడు సభ్యుల యొక్క సమయాన్ని నేను వృధా చేయదలుచుకోలేదు, దయచేసి.
నా వరకు రాలేదు. ఖచ్చితంగా మీరు అన్నారు కాబట్టి గౌరవ కలెక్టర్ గారు పర్వాలేదు, కలెక్టర్ గారు అదేవిధంగా సిఇఓ గారితో మేము ఒకరోజు మీతో పాటుగా ఖచ్చితంగా వస్తామండి.
అదే
ఎక్కడైతే అవి ఉన్నాయో మేము రెక్టిఫై చేసుకుంటాం.
నేను రాదలుచుకోలేదు మేడం. ఒక్క కంప్లైంట్ ఒక కామన్ మ్యాన్ పెట్టేటప్పుడు మనం దాని మీద యాక్షన్ ఇనిషియేట్ చేసాం లేదా అన్నది అది నేను అడుగుతుంది.
అయ్యో, యాక్చువల్గా మా నోటీసులో లేదండి ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు నేను పొలిటికల్ లీడర్కి వచ్చి ఇనిషియేట్ చేయడం అది కరెక్ట్ కాదు.
అవునవును, అది మా ల్యాండ్ ఎంత ఉందనేది అన్ని పట్టలు జిల్లా పరిషత్కి సంబంధించినటువంటి ఆ ల్యాండ్స్ కానివ్వండి, మండల పరిషత్లో ఉన్నటువంటి ఆ పరిధి కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, అన్నీ కూడా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా అటువంటిది ఏమైనా ఉంది అంటే కనుక డెఫినెట్గా మేము దాన్ని తీసుకుంటాం. Thank
madam గారు, మనం వ్యవసాయం గురించి నేను ఉమ్మడి విశాఖపట్నం లోకల్ బాడీస్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్సీగా 3 జిల్లాల గురించి కూడా మాట్లాడేస్తాను. ఇప్పుడు గత వారం 10 రోజులుగా విపరీతమైన వరదలు, ఫ్లడ్స్ ఉన్నాయి కాబట్టి చాలా పంట నష్టమైంది. దాని మీద ఏం చర్యలు తీసుకుంటూ ఉన్నారు? అలాగే ఈ క్రాప్ ఖరీఫ్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ క్రాప్ చేశారా? ఎన్ని హెక్టార్స్ పంట వేశారు? అలాగే ఈ పంట నష్ట పరిహారం కూడా వీలైనంత తొందరగా చేసి వాళ్ళకి పరిహారం అందిస్తే బాగుంటుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నేను పేపర్లో చూడడం జరిగింది, గౌరవ కలెక్టర్ గారు కూడా కొందరు వెళ్ళి, అల్లూరి సీతారామరాజు కలెక్టర్ గారు వెళ్ళి అంతా ఆ పంట నష్టం జరిగిన ఏరియాలో తిరిగినట్టుగా. సో చాలా సంతోషం కలెక్టర్ గారు. సో ఇప్పుడు ఆ రైతులకి వెంటనే ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పంట నష్ట పరిహారం లేట్ చేయకుండా వీలైనంత ఎర్లీగా ఇస్తే బాగుంటుంది. అలాగే తీసుకుంటే క్వాలిటీ విత్తనాలు గౌరవ సభ్యులు చాలామంది అడిగారు. నేను కూడా అక్కడ గ్రామాల నుంచి వినడం జరిగింది, విత్తనాలు క్వాలిటీవి అందట్లేదు అని. అది ఎందుకు జరుగుతుంది, క్వాలిటీ విత్తనాలు అందట్లేదు ఎందుకు? ముగ్గురు కలెక్టర్లు ఈరోజు నిజంగా చాలా సంతోషం సార్, ముగ్గురు కలెక్టర్లు ఇక్కడ ఉండి ఇందులో పార్టిసిపేట్ చేయడం. ఎందుకంటే చాలాసార్లు దూరం కాబట్టి కొంచెం కొందరు మిస్ అయ్యేవారు గతంలో, కానీ ఇప్పుడు అందరూ అటెండ్ అయ్యారు. మీరు రావడం మా అందరికి కూడా ఉత్సాహంగా ఉంది. క్వాలిటీ విత్తనాలు ఎందుకు అందట్లేదు? గవర్నమెంట్ ఇచ్చిన క్వాలిటీ విత్తనాల మీదే రైతులు ఆధారపడి వ్యవసాయం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా క్వాలిటీ విత్తనాలు కానీ ఎరువులు కానీ అందజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ప్రాంతంలో ఎక్కువగా వరి, చెరుకు, పసుపు, వేరుశెనగ ఈ పంటలు ఉంటాయి కాబట్టి చాలా నీట మునిగిపోయాయి, మన జడ్పీ చైర్మన్ గారు కూడా చెప్పారు. సో ఖచ్చితంగా వాటికి నష్టపరిహారం వీలైనంత తొందరగా ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
you. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రణాళిక గురించి వివరించాలి. అదేవిధంగా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు కూడా దాని యొక్క పురోగతి దాని గురించి కూడా పూర్తి స్థాయిలో వివరించవలసిందిగా కోరుకుంటున్నాము. అగ్రికల్చర్ ఏ జిల్లాకు ఆ జిల్లానే. అగ్రికల్చర్ పీడీ గారు, ఏఎస్ఆర్ డిస్టిక్.
అలానే అనకాపల్లి పీడీ గారు.
Sugar factory Govada per year 5,36,000 టన్నులు ఆడేదండి. పర్ ఇయర్ 10.5 రికవరీ వచ్చేదండి. అలాంటిది ఇప్పుడు 1,06,000కు వచ్చిందండి. అంటే పెట్టుబడి రాక గిట్టక కూలీ పెరిగిపోయి రోజు రోజు తగ్గిపోతుందండి. మొన్న గౌరవ సభ్యులు చెప్తున్నాను, అనకాపల్లి చోడవరం మాడుగుల సభ్యులు నరసింహ కూడా పార్ట్ ఆఫ్ పార్ట్. అయితే మేము ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాం. అలా అప్పుడు ఏటుకొప్పాక అప్పుడు రన్ అవ్వట్లేదు, ఆగిపోయింది. మన ఎలమంచిలి వారికి పాయకరావుపేట తెలుస్తుంది, వేళ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారు. అంచేత మేము ఏమనుకున్నాం అంటే, మీరు రైతులు కూడా అడుగుతున్నాం, మీరు అడగండి, ఈ షుగర్ ఫ్యాక్టరీని ఇత్తనాలు అని చెప్పి ఒక ఇండస్ట్రీకి మారిస్తే ఇప్పుడు ఏదైతే టన్ను 2,950 రూపాయల వరకు మనకు వస్తుంది సార్, యాజ్ are now. అంత అంచనా వస్తే ఎక్కువ వస్తుందా? అంతేనా? కరెక్ట్. రేపు మనం ఆ ఇండస్ట్రీ పెడితే ఇత్తనాల ద్వారా మినిమం 4,000 4,300 వరకు వచ్చే ఉందని అనుకుంటున్నాం. దాన్ని రైతుల అంగీకారం కూడా తీసుకొని మరి షుగర్ ఫ్యాక్టరీ తాలూకా ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ హక్కులకు భంగం కలగకుండా, అంటే వారి షేర్ హోల్డర్సు వాళ్ళ యజమానులు షుగర్ ఫ్యాక్టరీకి వారి సమక్షంలో వారు అంగీకరించి పీపీఎం మోడల్లో జాయింట్ వెంచర్లో ఒక ప్రైవేట్ ఇండస్ట్రీకి వెళ్తే షుగర్ ఫ్యాక్టరీకి కూడా షేర్ వస్తుంది, అదే రైతులకి బోనస్ వస్తుంది. ఒక పక్కేమో మనం ఇత్తనాల ద్వారా 4,400 వరకు డ్రా చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ షుగర్ can మనం రిస్టోర్ చేసుకుని మళ్ళీ ఎక్స్టెన్షన్ ఆఫ్ క్రాప్కి వెళ్ళే అవకాశం ఉంది. త్వరలోనే రైతులతో కూడా కేసీఆర్ గారు ఇక్కడ లేరు, మన కలెక్టర్ గారు అప్పుడు ఆల్రెడీ అది వర్కౌట్ చేస్తారు, ఎండీ గారితో కూడా మీటింగ్ పెట్టారు. మీ అందరూ అంగీకరిస్తే ఇక్కడ రైతులకు ఎట్టి పరిస్థితుల్లో రైతులే ఉంటారు, రైతులు షేర్తో నడుస్తుంది. ఇంకా వీలైతే ఒకరు ఎవరైనా చెరుకు అక్కడ ఉండిపోతే అది కూడా పెంచి ఎక్స్టెన్షన్ మళ్ళీ చేసుకొని మన గవర్నమెంట్లో వాళ్ళ దగ్గర కంపెనీ దగ్గర నుంచి మనం వాళ్ళ దగ్గర ఏదైనా ప్రాజెక్ట్ తీసుకొని ఈ షుగర్ ఫ్యాక్టరీని సర్వైవ్ చేయడం కోసం మేము త్వరలో సమావేశం పెడుతున్నాం. ఎమ్మెల్యేస్ కలెక్టర్ గారి సమక్షంలో, ఎంపీ గారు, ఎమ్మెల్యేస్, మీ జడ్పీటీసీలు, ఎంపీపీలు సమక్షంలో, రైతుల సమక్షంలో దయచేసి ఆలోచన చేయండి. మన పీపీఎం మోడ్లో ఆ ఇత్తనాలు అనే ఇండస్ట్రీని షుగర్ ఫ్యాక్టరీ ద్వారా మనం పెట్టుకుందాం, తద్వారా చెరుకు పెంచుకుందాం, మనకు వచ్చే బోనస్.
నమస్కారం అండి. నేను అనంతగిరి జెడ్పీటీ సభ్యులు, నా పేరు దీసరి గంగరాజు. మేడం గారు, ఇప్పుడు అదే ఇప్పుడు దీనికి సంబంధించి సార్ ప్రతి మీటింగ్లో మనం ప్రస్తావిస్తున్నాం.
Welcome sir, Araku MLA గారికి welcome అండి. ఈ చివరికి సార్, ఈ చివర సార్, ఈ చివర సార్, ఇక్కడ
పోన్లే.
కాబట్టి మేము అనేది ఇది వర్షాలు ఇప్పుడు ఈ పడే టైంలోనే సీజనల్గా మీరు విత్తనాలు పంపిణీ చేస్తే బాగుంటుంది. అయితే కొయ్యూరు జెడ్పీటీసీ గారు నూకరాజు గారు అన్నట్టు అక్కడేమో మీరు వరి విత్తనాలు ఇస్తున్నారు, అది కూడా నాణ్యత ఉండట్లేదు. వేసిన తర్వాత అది మొలుస్తుందని చూస్తున్నారు తప్ప పోతుందని చూడట్లేదు. దానివల్ల రైతులు కూడా నష్టం జరుగుతుంది. దాంతోపాటు సోళ్ళు కానీ రాజ్మా కానీ ఇతరితర విత్తనాలు ఇచ్చినప్పుడు సకాలంలో ఎప్పుడు ఇవ్వాలా. ఇప్పుడు రైతుకి ఇది ఒక సీజన్ ఏజెన్సీలో, ఇప్పుడు వేస్తే ఆ టైంకి పంట దిగుబడి వస్తుంది. ఇప్పుడు వేయకుండా మీరు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్కి ఇస్తే అది రాదు. కాబట్టి మేము గత మీటింగ్లో కూడా అనేక సార్లు మేము ప్రస్తావన చేసాము, మీరు ముందు విత్తనాలు ఇవ్వండి, ఏ సీజన్లో రైతు వాళ్ళు వేయాలనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళకి చెప్పక్కర్లేదు. కాబట్టి ఆ రకంగా అవుతుంది. మెయిన్ ఏజెన్సీలో కొండపోడులో సోళ్ళు ఎక్కువ జల్లుకొంటారు గిరిజనులు. ఆ రకంగానే రాజ్మా ఇవే కీలకంగా మీ నుండి ఎక్కువ తీసుకునేది. వరి అనేది ఇప్పుడు సీజన్ నాట్లేస్తున్నారు అవుతుంది. కాబట్టి మాకు ఈ విత్తనం అనేది పంపిణీ సకాలంలో అవ్వాలని కోరుతున్నాను మేడం గారు.
మా కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి ఒక మాట, మా జీడి మామిడి తోటలకి నేరుగా మాకు ఐటీడీఏ నుంచి లోన్స్ కావాలి సార్. అలా అయితే ఇవాళ 10 బత్తాలు పండించే రైతు ప్రైవేట్ సాగుకారు దగ్గర తెచ్చుకుంటే 10 రూపాయలు వడ్డీ. సరిగా పంట టైంకి ఆ వడ్డీ పండిన పంట అంతా ఆ ప్రైవేట్ సాగుకారే తీసేసుకుంటున్నాడు. మాకు ఒక్క రూపాయి కూడా మిగతలేదండి. మళ్ళీ బీఆర్ గారి దగ్గరికి అప్పు పరిగెట్టవలసిందే మేము. కాబట్టి ఐటీడీఏ నుంచి కానీ గిరిజన కార్పొరేషన్ నుంచి కానీ మాకు సాయం చేస్తే కంపల్సరీగా మన గిరిజన కార్పొరేషన్కే మేము పిక్కలేస్తాం.
ఓకే జెడ్పీటీసీ గారు.